Keerthy Suresh జాతీయ ఉత్తమ నటి.
Keerthy, yeah Keerthy you know కీర్తితో చేయడం అనేది వాజ్ వెరీ ఎక్సైటింగ్. ఫస్ట్ నేను బయట కూడా ఎప్పుడు కలిసినట్లేను, I don't think we met. So డైరెక్ట్గా షూట్లో కలవటమే నాకు తెలిసి. సో లక్కీగా ఫస్ట్ డే ఉన్నప్పుడు చిరంజీవి గారితో కాంబినేషన్ సీన్ ముగ్గురిది ఉందన్నమాట. సో అలా పరిచయం అయింది, అట్లా ఉంది. సో కొంచెం ఆ సీన్కి ఎనీవే కొంచెం ఫార్మల్గా ఉండటం అవసరం, అది వర్కౌట్ అయింది. నెక్స్ట్ టైం కలిసినప్పుడు మా ఇద్దరికే సీన్ ఉంది, మా ఇద్దరికే సీన్ ఉంది, సరదాగా ఉండాలి. సో అప్పటికి ఇంకా అంత పరిచయం లేదు. సో బట్ తను చాలా ఈజీ గోయింగ్, తను కూడా తనకి అసలు అందరూ ఇప్పుడు మెహర్ సార్ అందరూ మహానటి అని, నేను కూడా ఒకటి నన్ను మహానటి అని అన్నాను, కానీ అసలు తనకి అది మైండ్లో ఉండదు.
అవును,
She she's an amazing performer అని చాలా ఫ్రెండ్లీగా ఉండి జోకులు వేసుకుంటూ అట్లా నాతో జోకులు వేసి, సో ఆ ఒక్కరోజు మేమిద్దరం షూట్ చేసిన రోజు ఫ్రెండ్స్ అయ్యాం.
ఓ ఓకే ఓకే ఓకే.
ఫ్రెండ్స్ అయ్యి ఇంకా అప్పటి నుంచి చాలా సరదా, మా సీన్స్ కూడా సరదాగా ఉంటాయి కాబట్టి.
చెప్పారా ఇలా ఇలా క్యామియో రోల్ కాకుండా మన ఇద్దరు కలిసి చేయాలి చేద్దామని ఏమన్నా అనుకున్నారా? అట్లా అందా
యాక్చువల్గా కీర్తి అంది, అంటే ఒక సినిమా చేయాలి మనం అని చెప్పి అని చెప్పి సో యా ఫుల్ లెంత్గా అని ఎలాంటి సినిమా ఏ జానర్ చేస్తే బాగుంటుంది అని ఊరికే ఒక టాక్ తను టువర్డ్స్ the end అంది.
ఫుల్ లెంత్గా?
అంటే we really చాలా ఎంజాయ్ చేసాం working with each other also.
అంటే తన హీరోయిన్ ఓరియంటెడ్ అయినా మీరు చేయడానికి ఇష్టపడతారా?
యా సినిమా బాగుంటే డెఫినెట్లీ.
అట్లా చేయడం.
యా యా
ఈ సెట్లో మీరు ఫస్ట్ మెగాస్టార్ కాంబినేషన్లో చెప్పిన డైలాగ్ ఏదన్నా గుర్తు?
చెప్పిన dialogue <laughs> I think thank you no అంటే మూడు నాలుగు ఉన్నాయి, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు. బట్ నేను అంటే ఇప్పుడు ట్యాక్సీలో ఉంటుంది అది మాత్రం చెప్పగలను. ఇప్పుడు నేను ఎగ్జాక్ట్ డైలాగ్ చెప్తే ఏదైనా సీన్ ఏదైనా రివీల్ ఏదైనా అవుద్దేమో అని కూడా అని కూడా ఉంది
భయంగా ఉందా? ఓకే, అయితే వద్దులే, మళ్ళీ నన్ను తిడతాడు, నువ్వు ఎందుకు అడిగేస్తున్నావు, నన్ను తిడతాడు Meher Ramesh.
ఉంది కాన్వర్జేషన్ you know మా మధ్యలో మా మధ్య కాన్వర్జేషన్ ఉంటుంది. సో
ఎలా అనిపించింది సినిమా డైలాగులు, మీరు చెప్పిన డైలాగులు, సినిమాలో డైలాగులు?
వెరీ నైస్. అప్పటికప్పుడు ఇంప్రవైజ్ చేసేవాళ్ళం కొన్ని డైలాగ్స్ యాజ్ it is సూపర్గా. అంటే కొన్ని వినంగానే నాకు ఫస్ట్ టైం చెప్పినప్పుడు చాలా బాగున్నాయి అని కొన్ని డైలాగులు ఉన్నాయి. ఒకటి రెండేమో సార్ ఇది ఇలా చెప్తే బాగుంటుందా అని డిస్కస్ చేస్తే బాగుంది అని చెప్పి మేయర్ సార్ కూడా ఫ్రీడమ్ ఇవ్వటం అలా జరిగింది.
ఓకే,
కొన్నిసార్లు చిరంజీవి గారు లేకపోతే ఇలా చేయొచ్చు కదా, ఇలా చేస్తే ఎలా ఉంటుంది అని ఆయన సజెషన్ ఇచ్చి చేయటం. సమ్టైమ్స్ కీర్తి నేను చేసినప్పుడు కీర్తి సజెస్ట్ చేయటం, ఇలా ఇలా చెప్పి చూడు అని కీర్తి చెప్పడం, లేకపోతే నేను నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను ఇక్కడ పాజ్ ఇస్తావా అని నేను అడగటం.
అవును, అది ఒక అండర్స్టాండింగ్ ఉండాలి కదా ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ కంపల్సరీ.
యా యా సో అదంతా ఉంది.
అంటే కొన్ని సినిమాల్లో కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మెమొరబుల్గా మిగిలిపోతూ ఉంటాయి. ఇప్పుడు మెగాస్టార్ లాంటి పెద్ద హీరో సినిమా చేసినప్పుడు నిజంగా ఉంటుంది. అలా మీకు అనిపించింది మెగాస్టార్ ఇప్పుడు బయట ఎప్పుడన్నా ఫంక్షన్ కలవడం కానీ ఇది ఇది మెయిన్ కాబట్టి మీకు అనిపించింది ఏంటి అంటే?
యా సార్ నేను ఆబ్వియస్లీ బయట కలిశాను చాలాసార్లు, అంటే అట్ అట్ ఒకేషన్స్ అట్లా కలిశాను.
తాతయ్య గారి దగ్గర ఇంటి దగ్గర కానీ ఎక్కడ కలిసి ఉంటారు అనుకున్నాను.
యా కలిశాను. చాలా చాలా పొలైట్గా పలకరిస్తారు, చాలా ఆప్యాయంగా పలకరిస్తారు. సో అలా చాలాసార్లు జరిగింది. అలవైకుంఠపురంకి I think best supporting యాక్టర్కి ఆయన ఫంక్షన్లో ఆయన చేతులుగా ఇచ్చారు. రావణాసుర ఓపెనింగ్కి వచ్చారు. సో అట్లా ఈ ఈ మధ్యకాలంలో అలా కలుస్తూ ఉన్నాను.
అవును.
బట్ ఆయనతో వర్క్ చేస్తానని అనుకోలేదు. You know ఈ సినిమా ప్రాసెస్లో నాకు ఆయనతో మాట్లాడే ఫ్రీడమ్ ఇంకా చాలా పెరిగింది అని అనిపించింది. అంటే you know ఉంటుంది కదా మెగాస్టార్ గారు అంటే ఎంత మాట్లాడాలో అది ఇది అని, కానీ ఆయనతో ఫ్రెండ్లీగా ఎంత ఓపెన్గా ఉన్నారంటే సో ఆయనతో ఫ్రీగా ఫ్రీగా మాట్లాడచ్చు అనే కాన్ఫిడెన్స్ ఆయన ఇచ్చారు.
అవును అవును.
సినిమా జరుగుతుంటే, సినిమా ప్రతిరోజు షూట్ జరుగుతుంటే ఇంకా jam jam was the jam jam జజనక that was the finale లాస్ట్కి ఆయన ఇంకా సరదాగా ఏ జోకులన్నా వేసి, అంటే ఇప్పుడు నాకు అట్లీస్ట్ ఇప్పుడు సార్ని ఏదన్నా అడగాలి లేకపోతే ఏదన్నా మాట్లాడాలంటే ముందు కన్నా ఇప్పుడు కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది అని అనిపించింది.
అవును. అవును అవును. అంటే బయట మనకి ఎన్ని చేసినా కానీ మన ఫ్యామిలీలో మావయ్యతో నటించలేదు, అలాగే నాగ చైతన్య చేయలేదు, అఖిల్తో చేయలేదు, అట్లా మీ ఫ్యామిలీ హీరోలతోటి మీరు ఎందుకు చేయలేకపోయారు?
యాక్చువల్గా ఆటాడుకుందాం రా మూవీలో అఖిల్తో డాన్స్ చేశాను. చైతన్య ఒక సీన్లో నా సినిమాలో వాళ్ళిద్దరు చేశారు యాక్చువల్గా.
అవును అవును.
సో బట్ యా తాతగారితో చే చేయలేకపోయాను, చిన్మామతో ఇంకా ఇంకా చేయలేదు. డెఫినెట్గా చిన్మామతో చేయాలనే ఉంది. అండ్ ఆ ఆపర్చునిటీ అగైన్ నేను అడిగేది కాదు, ఆ ఆపర్చునిటీ వస్తే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను.
ఎప్పుడైనా డిస్కషన్ వచ్చిందా అమ్మ చెప్పడం?
ఇప్పుడు దాకా అయితే రాలేదండి ఎప్పుడు. యా ఎప్పుడు you know నేను కూడా అలా సినిమా ఆయన అడగలేదు, మీ సినిమాలో చేస్తాను నేను ఎప్పుడు అడగలేదు. అంటే ఒకవేళ ఆ ఓపెనింగ్ ఉండి ఆ రోల్కి నేను సరిపోతానంటే you know obviously ఆ ఛాన్స్ ఇప్పుడైతే Bholaa Shankar ఎలా వచ్చిందో ఇది నేను అనుకున్నది కాదు కదా. సో నాకు ఫ్యామిలీ కాబట్టి గ్రాంటెడ్గా తీసుకుని నన్ను ఈ సినిమాలో పెట్టండి అని నాకు ఇష్టం లేదు.
అవును అవును.
అది అది నేను యాక్టర్గా ఎర్న్ చేసుకోవాలి, అట్ the same time ఆ రోల్కి నేను సరిపోవాలి. అలా అంటే ఛాన్స్ వచ్చినప్పుడు డెఫినెట్గా అడుగుతారు, కళ్ళు మూసుకుని చేస్తా.
అవును. అలా వైకుంఠపురంలో అద్భుతమైన క్యారెక్టర్ సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ అయింది. రావణాసుర నిరుత్సాహపరిచింది. ఆ రెండు వేరియేషన్లు ఉన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
సి రావణాసుర కూడా నాకు అంటే నాకు రావణాసురలో మేబీ అనుకున్నట్టు ఆడకపోయి ఉండొచ్చు, కానీ విపరీతమైన ఫర్ that role నాకు విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. ఫర్ my role thing. Sir కూడా, రవితేజ సార్ కూడా చెప్పారు. అండ్ నాకు తర్వాత థియేటర్లో చూసిన వాళ్ళు, నా రోల్ నచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అమెజాన్లో చూసి చాలామంది అరే ఈ సినిమా మాకు నచ్చింది, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు, మేబీ కొంతమంది అంత అంత ఎక్స్పెక్ట్ చేసినంత లేదన్నారు, కానీ చూసినప్పుడు మాకు నచ్చింది. సో బోత్ ఉన్నారు.
ఓకే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.